హాయ్ టు ఆల్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. శ్రావణ శుక్రవారం మీ అందరూ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నట్టున్నారు కదా. ఫొటోస్, వీడియోస్ అందరివి కూడా చూశాను. సో మేమైతే ఇంకా లాస్ట్లో మేము కూడా చాలా బాగానే సెలబ్రేట్ చేసుకున్నాము. ఎందుకంటే ఈ మధ్య కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి కొంచెం చేయగలుగుతామా లేదా అన్నది కొంచెం డౌట్ అయితే ఉండింది. సో ఇంకా ఆ రోజు తల్లి దయ వల్ల ఓపికతో కొంచెం పూజ అయితే చాలా బాగా చేసుకున్నాము. సో ఇక్కడ చూపిస్తున్నాను చూసారు కదా, పులిహోరకి అయితే కుక్కర్ పెట్టేసి బూర్లకి పప్పు నానబెట్టేసి శనగపప్పు కూడా ఉడకబెట్టేశాను. సో ప్రసాదాలకైతే ఇక్కడ రెడీ చేసి హాల్లో అయితే ఇంకా ఆ రోజుకి ఆ రోజే నేను ఇంకా క్లీన్ చేసేసి ఇక్కడ ఇలాగా బ్యాక్ డ్రాప్ అవి కూడా కట్టేసుకొని టేబుల్స్ అవి వేసేసుకుంటున్నాను. అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించాలి కదా, సో అందుకని చెప్పి అరేంజ్మెంట్స్ అన్నీ ఇంకా ఆ రోజుకి ఆ రోజే చేశాను. ఎవ్రీ ఇయర్ అయితే ముందు రోజే చేసేసుకునేదాన్ని. సో ఈ ఇయర్ ఇంకా ఆ రోజుకి ఆ రోజే చేశాను అనమాట. సో ఇక్కడైతే ప్రసాదాల కోసం అయితే శనగపప్పు బూరెలు అయితే చేస్తున్నాను. సో శనగపప్పు బూరెలు చాలా బాగా వచ్చాయండి. ఇవి చాలా భయం అనమాట, ఎందుకంటే బూరి చీదేసింది అనుకోండి మొత్తం బూరెలన్నీ కూడా పాడైపోతాయి. సో అంత టెన్షన్ అయితే ఉంటుంది. సో బూరెలు అయితే చాలా బాగా వచ్చాయి, ఎక్కడ చేదడం అది కూడా లేదు, టేస్ట్ వైజ్ కూడా చాలా బాగున్నాయి. సో బూరెలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా ప్రసాదం కోసమే పరమాన్నం ప్రిపేర్ చేశాను. పరమాన్నం కోసము ఇక్కడ పరమాన్నం అంతా ప్రిపేర్ చేసేసి నేతిలో జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసేసుకుని ఇంకా వాటిని వేసేసి లాస్ట్లో ఇంకా కలిపేసుకుంటున్నాను అనమాట. అలాగే పులిహోర కూడా చేసేసాను, మహానైవేద్యం చేసేసుకుని ఇంకా పూజకి అంతా కూడా రెడీ అయిపోయాను. పూజ చేసుకున్న టైంలో మాకు ఇక్కడ మా ఫ్రెండ్ షర్మిల గారు ఉంటారు, ఆవిడ ఎవ్రీ ఇయర్ కూడా మార్నింగే తాంబూలం అయితే ఇచ్చేస్తారనమాట. సో వాళ్ళు ఉపవాసంతో ఉంటారు కదా, సో ఇంక వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, కాల్ వచ్చిందని చెప్పేసి ఫస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలం తీసుకున్న తర్వాత ఇంక పూజ చేసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ వాళ్ళ ఇంటికి అయితే ఇంకా వచ్చేసాను అనమాట. ఇక్కడ తాంబూలం తీసుకుని నెక్స్ట్ ఇంకా పూజ అయితే నేను ఇంకా ఇంటికి వెళ్ళగానే పూజ చేసేసాను. ఇగోండి ఇలా ఫైనల్గా పూజ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో హారతి ఇచ్చినప్పుడు ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. చాలా బాగా జరిగింది పూజ అయితే. ఇక్కడ ఇలా నేను అమ్మవారిని ఇలా పెట్టుకుని ఇక్కడ కలసం అది ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ఇంకా నైవేద్యాలు, 5 రకాల పళ్ళు, పువ్వులు, స్వీట్స్ ఇవన్నీ కూడా నేను అమ్మవారికి అయితే ఇలా పెట్టుకుని చాలా బాగా అయింది పూజ అయితే.
ఇంకా ఈవినింగ్ అయితే నేను తాంబూలం తీసుకోవడానికి ఇంకా అందరింటికి వెళ్తాను. మా ఇంటికి కూడా ఇంకా అందరూ వస్తూ ఉంటారనమాట. సో గాయత్రి గారు అని చెప్పేసి ఇక్కడ మాకు దగ్గరలోనే ఉంటారు ఈవిడ ఫ్రెండ్. వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశారనమాట తాంబూలానికి. సో ఫస్ట్ అయితే వీళ్ళింటికి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంకా నేను మా ఇంటికి ఎవరైనా వస్తే తాంబూలం ఇద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే వీళ్ళింటికి వచ్చాను. ఫస్ట్ టైం వచ్చాను అనమాట వీళ్ళింటికి. ఎప్పటి నుంచో రమ్మంటున్నారు కానీ నాకు టైం అంత ఉండదు కదా. సో ఇంకా ఎలానో వచ్చాను కదా అని చెప్పేసి ఇంకా హౌస్ని కొంచెం వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో అనుకుంటే ఇక్కడ హాల్ ఇది. నెక్స్ట్ పూజ రూము, కిచెను ఇలా లైన్గా ఉంటాయి. నెక్స్ట్ ఫ్లోర్లో బెడ్రూమ్స్ ఉంటాయన్నమాట. ఇంట్లోనే లిఫ్ట్ అది పెట్టుకుని డూప్లెక్స్ లాగా అనమాట. చాలా బాగుంది. ఇంకా టెర్రస్ మీద అయితే మొక్కలు అవి కూడా ఉండేవంట, తీసేశారు ఈ మధ్య. ఇంకా మెయింటైన్ చేయాలి కదండి, ఇంకంతా ఇవన్నీ చూసుకుని పనులంతా చేసుకుంటూ మెయింటైన్ చేయడం అనేది చాలా చాలా కష్టం కదా. మొక్కలన్నీ తీసారంట పై ఫ్లోర్లో. ఎప్పుడైనా వీలుంటే నేను హోమ్ టూర్ అనేది వీళ్ళది షేర్ చేస్తాను. ఇంకా వాళ్ళ పూజా రూమ్ ఇది. అంటే కలశం అది లేదంట, చక్కగా సింపుల్గా అయితే చేసుకున్నారు. చాలా బాగుంది కదా. నాకు మెయిన్ పూజా రూమ్ దగ్గర ఉన్న పద్మము అంటే కమల పువ్వు ఉంటుంది కదండి, అది డిజైన్ పెట్టించారు. చాలా బాగుంది సీనరీ అయితే, నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఎవ్రీ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ కొంచెం నేను తక్కువగానే చేసుకున్నాను అనుకోవాలి. హెల్త్ అంత సహకరించకపోవడం, ఓపిక కూడా అంత ఉండటం లేదండి. ఎన్నాళ్ళలాగే ఆఫీస్ వర్క్ చూసుకోవడము, ఇవన్నీ మార్కెటింగ్ చేసుకోవడము, ఇంకంతా అరేంజ్మెంట్స్ చేసుకోవడం అనేది కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంకా సింగిల్గా చేయాలి కదా ఇవన్నీ, కొంచెం ఓపిక తగ్గిందని అనుకోవాలి. ఇంకా చాలామంది ఇంటికి తాంబూలానికి వెళ్ళాను కానీ కొంతమంది ఇంటి దగ్గర తీశాను అమ్మవారిని, కొంతమంది దగ్గర తీయలేదు, మర్చిపోతున్నాను. ఇంకా బిజీలో ఫోన్స్ వస్తున్నాయి, మీ ఇంటికి వచ్చామని, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళడము టైం అయిపోతుంది. అలా కొంతమంది తీశాను, కొంతమంది తీయలేదు. తీసిన వాళ్ళది మటు మీతో షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్ బ్లాగేనండి. నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, ఎవరింటికి వెళ్ళాను అన్న వీడియోని అయితే మీతో షేర్ చేస్తున్నాను. నచ్చితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మీరు ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది కదండి, దాన్ని క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు మా ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ అవుతుంటాయి కదా, అవి మీ వరకు నోటిఫికేషన్స్ అనేవి అవి వస్తూ ఉంటాయి. సో ఇంక మేమైతే ఇంకా స్టార్ట్ అవుతున్నాం, టైం అవుతుంది కదా అని చెప్పేసి. సో ఇంక వెళ్ళి చూద్దాం రండి అంటే, సో ఇంకా అట్లీస్ట్ హాల్ దగ్గర నుంచి అలా కిచెన్ చూద్దాం కదా అని చెప్పేసి వెళ్తున్నాము. చూపిస్తున్నారు ఈ ఆర్చ్ అని చెప్పాను కదా, చాలా బాగుంది. సో ఇక్కడ ఒక పిక్ తీసేసుకుని అందరం ముత్తైదువులు అందరూ వచ్చాము కదా తాంబూలం తీసుకోవడానికి, అందరం కూడా ఒక పిక్ తీసుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అవుతున్నాము.
ఇవన్నీ మెమరబుల్ కదండీ! ఈ పిక్స్ అనా, వీడియోస్ అనా నిజంగా మనం కొన్ని ఇయర్స్ తర్వాత చూసుకుంటే ఓహ్! అంత బాగా సెలబ్రేట్ చేసుకున్నాము, అంత అప్పుడు అలా ఉండేవాళ్ళము, అందరితో ఇలాగా కలిసి సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది కదా! ఒక మెమరబులే అనుకోవాలి. సో, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ హాల్ నుంచి ఇట్లా మనం ముందుకెళ్తే కిచెన్ అనేది వచ్చింది. నాకు కిచెన్ చాలా బాగా నచ్చింది వీళ్ళది. కాంబినేషన్ వైట్ అండ్ గ్రీను చాలా బాగుంది. వైట్ మెయింటైన్ చేయడం అనేది కిచెన్‌లో నిజంగా సాహసమే అని చెప్పాలి. చిన్నది పడినా కూడా మనకి మరకలా కనిపించేస్తుంది కదా! మార్బుల్స్ అంట చైనా నుంచి ఎక్కడి నుంచో తెప్పించారంట. అంటే స్మూత్‌గా ఇంకా మనం చేయి వేస్తే ఇంక ఎట్లాగా జారిపోతుంది. అంటే క్లాత్ పెట్టి తుడిస్తే అంత బాగా క్లీన్ అయిపోతుందని అర్థమవుతుందనమాట. ఎనీవే ఏదైనా ఇలాగ వైట్ మీద మెయింటైన్ చేయడం అనేది ఇలా చాలా చాలా కష్టము. అంత బాగా గాయత్రి గారు ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు కిచెను. డైనింగ్ టేబుల్ చూసారు కదా! మార్బుల్ ఎంత బాగుందో. చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. క్లాత్ పెట్టి అంత నీట్‌గా, స్మూత్‌గా వెంటనే క్లీన్ అయిపోతుందనమాట. అంత బాగుంది డైనింగ్ టేబుల్ కూడా. సో, ఇంక ఇక్కడి నుంచి మేము ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకొక వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. ఫోన్ అయితే వచ్చింది. కోమలి అని మా అపార్ట్మెంట్లో ఉంటారు ఫ్రెండ్. వాళ్ళు కూడా ఎవ్రీ ఇయర్ చాలా బాగా చేస్తారు. లాస్ట్ ఇయర్ నేను వీడియోని షేర్ చేసినట్టున్నాను. చాలా బాగా శారీ డ్రాపింగ్ అది చేస్తారనమాట. అమ్మవారు చాలా చాలా కళగా ఉంటారు. సో, నెక్స్ట్ ఇంకా వాళ్ళ ఇంటికి అయితే ఇంకా వెళ్ళిపోదాం. వచ్చేయండి ఇంకా. ఇంకా చెప్పాను కదా వీళ్ళింటికే వచ్చామని చెప్పేసి. ఎంత కళగా ఉంటారండి అమ్మవారు. ఎంత బాగా శారీ డ్రాపింగ్ చేశారు చూసారా. లాస్ట్ ఇయర్ వైలెట్ కలర్ అనుకుంటా, ఈ ఇయర్ ఈ కలరు చాలా బాగా చేస్తారు. సో ఇంక వీళ్ళింటికైతే వచ్చేసి ఇంకా ఆశీర్వాదం ఇస్తున్నాను అనమాట. తనకి ఫస్ట్ పాప, ఈసారి సుపుత్రుడు పుట్టాలి, కొడుకు పుట్టాలి అని చెప్పేసి బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నాము. సో ఇంకలా one by one one by one తాంబూలానికి వస్తూ ఉంటారు కదా. ఇంక నెక్స్ట్ వీళ్ళింటికి వెళ్ళాలి. వరలక్ష్మి గారిని వీళ్ళు ఇంటికి కూడా వెళ్ళాలి. వీళ్ళు కూడా చాలా బాగా చేస్తుంటారు.
యాక్చువల్‌గా తిను థర్డ్ ఫ్రైడే చేశారనమాట. సో, నేను వీడియో పోస్ట్ చేయడం అందుకే లేట్ అయింది. వీళ్ళది ఇంకొక ఫ్రెండ్ పల్లవి గారు వాళ్ళది కూడా అయిన తర్వాత ఈ 2 వీడియోస్ షేర్ చేద్దామని చెప్పేసి నేను వీడియో అందుకే లేట్ అయిందనమాట. మేమందరం కూడా సెకండ్ వీక్ చేసుకున్నాము. ఇక్కడ వరలక్ష్మి గారు అండ్ పల్లవి గారు థర్డ్ వీక్ చేశారనమాట. సో, ఇగోండి థర్డ్ వీక్ ఫ్రైడేదనమాట. ఎంత బాగుందో చూసారా? బ్యాక్ డ్రాప్ నాకు చాలా బాగా నచ్చింది. ఆన్‌లైన్‌లో తీసుకున్నారంట. చాలా చాలా బాగుంది కదా! ఇక్కడ పువ్వులు అలానే ఇక్కడ దీపాలు చూసారా ఎంత బాగా డెకరేట్ చేసిందో. ఎంత ఓపిక ఉండాలండి. చూడడానికి మళ్ళీ అనిపిస్తుంది కానీ చాలా టైం పడుతుంది ఇవన్నీ చేయడం అనేది. చాలా చాలా బాగా నచ్చింది. వెనకాతల నాకు బ్యాక్ డ్రాప్ అయితే నామంతోని గోవిందనామంతో చాలా బాగుంది కదా! చూసారు కదా! ఇంకా ఇక్కడి నుంచి నెక్స్ట్ ఇంకా ఇది అయిపోయిన తర్వాత తాంబూలం తీసేసుకొని నెక్స్ట్ మా ఫ్రెండ్ పల్లవి గారింటికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇంక ఇవే ఇంకా ఈ 3 అమ్మవార్లే చూపిస్తున్నాను ఇంకా. ఇంక తగినవైతే నేను తీయలేకపోయాను ఎక్కువసేపు. ఇది కొంచెం నీరసంగా అనిపించింది. హెక్టిక్‌గా మార్నింగ్ నుంచి అలా బిజీ బిజీగా. సో, ఇంకా చెప్పాను కదా! కొంచెం అన్‌ఈజీగా ఉంది ఈ ఇయర్ అయితే అని చెప్పేసి. చాలా బాగా డెకరేట్ చేశారండి పల్లవి గారైతే. నిజంగా చాలా చాలా బాగుంది. చూసారు కదా వీళ్ళ బ్యాక్ డ్రాపు ఇది అంతా కూడా చాలా బాగుంది కదా! అష్టలక్ష్మిని పెట్టారు. ఒక్కొక్క అమ్మవారు చాలా కలగున్నారు. పువ్వులతో ఎంత బాగా డెకరేట్ చేశారండి. నిజంగా ఇది కూడా చాలా టైం టేకింగు. వీళ్ళు కూడా వేరే రూమ్‌లో పెట్టేవారు ఎవ్రీ ఇయరు. సో, ఇంకా శారీస్ బిజినెస్ అది చేస్తున్నారు కదా! ఇంకా అందుకని చెప్పేసి అక్కడ అంతా ఫుల్ అయిపోయిందని చెప్పేసి స్టాక్‌తో ఇక్కడ హాల్‌లో అనేది ఇక్కడ చేసుకున్నారనమాట. నెక్స్ట్ డే లలితది పెట్టుకున్నట్టున్నారు మార్నింగు. సో, గైస్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.